దళపతి అంట మావాడు. ఈ టీం ఓడిపోయింది అనుకో, ఈ స్టిక్కర్ తీసేసి అవతల టీం సపోర్ట్. గోల్ కొట్టింది అనమాట.
ఇది ఎందుకు ఇచ్చారు? ఇది ఎందుకు ఇచ్చారు చెప్పు.
Hello guys, welcome to the new vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనం ఫుట్బాల్ చూడడానికి వచ్చామన్నమాట. మన సైడ్ ఇండియాలో ఫుట్బాల్ ఎక్కువ చూడరు, కానీ ఇటు సైడ్ ఫుట్బాల్ చాలా చూస్తారు. సో యాక్చువల్లీ టికెట్స్ మా కాలేజ్ వాళ్ళే స్పాన్సర్ చేస్తారు కాబట్టి వచ్చాం. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. చాలా వీళ్ళే మన వాళ్ళు చూసారుగా, ఎక్కడికి వెళ్ళినా సేమ్ గ్యాంగ్, రాడ్ బ్యాచ్. ఇదే స్టేడియం అనుకున్నారు, ఇది స్టేడియం కాదు, నార్మల్గా ప్రాక్టీస్ గ్రౌండ్స్ అనమాట. పిల్లలు భలే ఆడుకుంటున్నారు. మన సైడ్ క్రికెట్ ఎంత ఫేమస్ ఇటు సైడ్ ఫుట్బాల్ అంత ఫేమస్ అనమాట. సో ఇటు సైడ్ తీసుకొచ్చామంటే అదే మన ఓపెన్ టాప్ స్టేడియం. నాస్తా వాళ్ళు వచ్చారు, మన టికెట్లు ఇచ్చేది వీళ్ళే. వీళ్ళ దగ్గర టికెట్లు తీసుకొని వెళ్ళిపోవడమే. సో అట్ లాస్ట్ మనకి మన టికెట్ వచ్చేసింది. దాని పై నీ టికెట్ చూపి బాయ్. అది ఇప్పుడు లోపలికి వెళ్ళి మ్యాచ్ బాగాలేదనుకో హాఫ్ టైంలో వెళ్ళిపోతాం.
వెళ్ళిపోవడమే.
అది వీళ్ళే అనమాట అందరు మన వాళ్ళే.
ఎస్,
చూడండి, ఇది నార్మల్ లోకల్ మ్యాచ్ అయినా చూడండి ఎంతమంది వచ్చారో వాళ్ళ లైక్ కోబ్లెన్స్ టీమ్ని సపోర్ట్ చేయడానికి. ఇక్కడ ఫుట్బాల్కి పిచ్చి ఫ్యాన్స్ ఉంటారు. సో అది చింపి మనకి ఇస్తారు, ఇంకా మనం లోపలికి వెళ్ళిపోవడమే. ఏం మరి?
చూద్దాం, మంచిగుంటే పోదాం, లేకపోతే ఇంటికి వెళ్ళిపోదాం. వర్షంలో ఎప్పుడు క్రికెటే చూడలేదు, అలాంటిది ఇప్పుడు ఫుట్బాల్ చూడాల్సి వస్తుంది. స్టేడియం అయితే చాలా బాగుంది యాక్చువల్లీ, very good stadium.
సో మరి ఏ టీంకి Support చేస్తున్నావు?
RCB, RCB for ever.
నేనైతే ఏ టీం గెలిస్తే ఆ టీం, అంతే ఆబ్వియస్లీ.
అంతే అంతే, లాస్ట్ అదే.
టీమ్స్ అందరూ స్టేడియంలోకి వచ్చి గ్రౌండ్లోకి వెళ్ళినారు. అందరు ఫుల్ ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు అనమాట. మనదేమో బ్లూ టీమ్ కోబ్లెన్స్. యాక్చువల్లీ మనదే టీం కాదు, ఏ టీం గెలిస్తే ఆ టీమే. అమ్మ సపోర్టు.
మనం బ్లూ టీమ్ కానీ నమ్మకం లేదు. బట్
ఆహా కాదు, నువ్వు ఇప్పుడు ఏ టీంకి సపోర్ట్ చేస్తానో అది చెప్పు.
నేనా
మాట మార్చకూడదు.
బ్లూ టీమే, బ్లూ టీమ్.
అది మధ్యలో ఫాలో అయింది. సో ఫ్రీ కిక్ ఇచ్చారు.
బాల్ ఒకటికి రావాలంటే ఎట్లుంటది?
ఫ్రీ కిక్ని సరిగా యూజ్ చేసుకోలేకపోయారు. మేబీ గోల్ అయిద్దామో.
పాస్ చేస్తాడు, ఇంకేంది?
గోల్ అవ్వలేదు. ఆల్మోస్ట్ రెడ్ వాళ్ళు గోల్ కొట్టేదానికి దగ్గరకు వచ్చినారు. షేట్, మళ్ళా ఛాన్స్ మిస్ అయింది. మళ్ళా రెడ్ వాళ్ళ దగ్గరికి వచ్చింది. రెడ్ వాళ్ళు గోల్ కొడితే మాత్రం ఈ స్టేడియం షేట్.
క్లియర్ క్లియర్.
ఫస్ట్కి పెనాల్టీ వచ్చింది. ఇదైనా గోల్ అవ్వాలని కోరుకుంటున్నా. ఒకసారి అట్లే ఇదైనా గోల్ అవుతుంది. గోల్ అయితే మన బాయ్ చెప్పింది నిజం అవుతుంది.
అయితే అయితే గెలుస్తాము.
Let's go, let's go, let's go,
Let's go goal. నా కీపర్ బాగా దూకుతాడు. ఇటు నాకు తెలిసి లెఫ్ట్ కొడతాడు.
let's go. Stadium చూసారా? మైండ్
ఎందుకంటే
సర్లే అని చెప్పి మా వాళ్ళు గోల్ కొట్టారు కదా, ఆ ఆనందంలో ఇప్పుడు ఫుడ్ తినడానికి వెళ్తున్నాం. ఏముంటుందో ముందు చూద్దాం. చూస్తే ప్రైస్ ఎక్కువ ఉంటే మరి తీసుకోం, ఆబ్వియస్లీ ఇండియన్ మైండ్ సెట్ కదా. సో ప్రైస్ తక్కువ ఉంటే తీసుకొని ఏం తీసుకున్నాం కూడా తీసుకొని చూపిస్తాం. అలా స్టోర్కి వెళ్ళాము. స్టోర్కి వెళ్తే ఎంత చెప్పారు చెప్పు సరదాగా.
ఒక బ్రెడ్ ముక్క, దాంట్లో హాట్ డాగ్ సాసేజ్ 500 రూపాయలు.
పెట్టిస్తే అది అందుకని చెప్పి మర్యాదగా తీసుకొని వచ్చేసినాం. తీసుకొని కాదు చిచి తీసుకోకుండా వచ్చేసినాం అనమాట. సో యాక్చువల్లీ కోక్ కూడా చాలా కాస్ట్లీ అండి.
అవసరం లేదు.
కోక్ తీసుకుందాం అనుకుంటే అది కూడా 2 euros 3 euros ఉంది. వచ్చి దానికి పెద్ద బాటిల్ వస్తుంది. సో ఆబ్వియస్లీ బయటికి వెళ్ళి పిజ్జా తినడమే. ఇప్పుడే హాఫ్ టైం ఇచ్చారు. ఇంకా హాఫ్ టైంలో అందరం చిల్ అవుతాను. అయిపోయింది.
కాదు, మొత్తం ఫేస్ మీద తాకుతావు, ముక్కు మీద తాకనే కదా cricket ball.
ఇంకా 45 minutes ఉంది match. So actually half time అయిపోగానే వెళ్ళిపోదాం అనుకున్నాం. మ్యాచ్ అయితే చాలా బాగుంది కాబట్టి మనం మిగతా 45 minutes కూడా చూసేసి వెళ్ళిపోవడం.
అది క్రికెట్ బాల్ ముక్కు తాకితే చచ్చిపోతుంది.
దానికి ఇట్లా స్టిక్కర్ ఇచ్చారు. ఇప్పుడు ఒకవేళ ఈ టీం ఓడిపోయింది అనుకో, ఈ స్టిక్కర్ తీసేసి అవతల టీంకి సపోర్ట్. అయిపోయింది.
ఓ పైరేట్స్ ఆఫ్ కరేబియన్. అరే రే రే చూడు చూడు చూడు.
Nice, the support is unreal here. మళ్ళా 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 కొడతారా కొట్టరా?
కమాన్.
గోల్ కొడతారా కొట్టరా?
The chance is very shit man.
shit, Shit. ఇప్పుడు గోల్ ఉందా లేదా? గోల్ ఉందా లేదా? గోల్ ఉందా లేదా?
గోలు రెండు ఆడనే ఉన్నాయి కానీ ఇంకా ఎవరు
కమాన్
బాగానే
కొట్టట్లే, ఇంకెవరు కొట్టట్లే.
షూట్.
ఓ
లాస్ట్కి బ్రో చెప్పిందే కరెక్ట్ అయింది. యాక్చువల్లీ రెడ్ టీమ్ ఇంకో గోల్ కొట్టింది అనమాట.
ఏంద్రా ఇది, ఎందుకు ఇచ్చారా ఇది, ఎందుకు ఇచ్చారు చెప్పు? ఫ్రస్ట్రేటెడ్ క్యాండిడేట్స్ ఎందుకు ఎందుకు?
రెడ్ టీమ్ బ్రో నేను.
ఏ ఇదే ఎక్కడ చూసుకుంది దెంగేస్తారు.
చాలా బాగున్నాయి బ్రో స్టిక్కర్స్, ఇంట్లో పెట్టుకుందాంలే.
చాలా బాగున్నాయా?
ఏ టీం గెలిచింది? మన టీమే కదా, మన టీమే.
ఆర్సీబీ టీమ్, ఆర్సీబీ టీమ్ మన టీమే విన్ అయింది,
ఏ టీం గెలిస్తే ఆ టీం అనే చెప్పాను నేను ఫస్ట్లో అయితే.
మన టీమే విన్ అయింది. చిల్.
యాక్చువల్లీ ఇంకా మ్యాచ్ ఉంది 1 minute, కానీ మ్యాచ్ అయిపోతే అందరు బస్సుల దగ్గరికి ఎగబడతారని చెప్పి ముందు మేమే ఎగబడతాం అన్నమాట.
తలపతి తలపతి
తలపతి అంట మావాడు. ఏదైనా వండుకొని తినేయాలి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని జర్మనీ వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చాలో.